ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో తనని ఏ నిమిషమైనా అరెస్ట్ చేసేటువంటి భయంతో ఉన్న ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అబ్దుల్ నజీర్ తో కాళ్ల బేరానికి వెళ్లారు అని టీడీపీ వాళ్ళు అంటుంటే, లేదు ఆయన రాజకీయ ఎత్తుగడ వేయడానికి వెళ్లారు అని వైసీపీ అంటుంది. నిఖార్సైన ఆంధ్రప్రదేశ్ ఓటర్లు మాత్రమే కామెంట్ చేయండి. జగన్కు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్కు భజన చేసేవాళ్ళు కామెంట్ చేయకండి. కామెంట్ సెక్షన్ చూస్తే నిజాయితీ గల వ్యక్తులు ఉన్నారు కామెంట్లో. ఎందుకంటే కాళ్ల బేరానికి వెళ్లారు, రాజకీయ ఎత్తుగడకు వెళ్లారు, ఈ రెండింటిలో ఏదో ఒకటి కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం జగన్ యొక్క ఈ ఎత్తుగడ గురించి ఏమనుకుంటోంది అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. నిజంగా ఆయన కాళ్ల బేరానికి వెళ్ళారా, రాజకీయ ఎత్తుగడ కోసం వెళ్ళారా, ఎందుకు వెళ్ళారా అనేది ఏపీ జనాలు ఏమనుకుంటున్నారు అనేది జగన్ కానీ చంద్రబాబు కానీ తెలుసుకోవాలి. ఖచ్చితంగా వాళ్ళు ఈ వీడియో చూసేలా చేస్తారు. సో కామెంట్లు వేయడం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన సతీమణితో సహా అబ్దుల్ నజీర్ని కలవడం అనేది ప్రాధాన్యత సంతరించుకుంది. వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే ఆయన ఆరోగ్యం బాగాలేదు, ఆ మధ్య ఇప్పుడిప్పుడే రికవర్ అయ్యారు, అందువల్ల గతంలో ఉన్నటువంటి సీఎంగా ఉన్నప్పుడు 5 ఏళ్ళు ఆయనే చాలా సంవత్సరాల వరకు గవర్నర్గా ఉన్నారు కాబట్టి ఇద్దరి మధ్య సాన్నిహిత్యం ఉంది. సో ఆయన హెల్త్ పరంగా సెట్ అయ్యారని తెలిసి చూడడానికి పలకరించడానికి వెళ్ళారంటుంది వైసీపీ. అయితే బెంగళూరు నుంచి పని కట్టుకుని తాడేపల్లి వచ్చి మరీ వెళ్తారా ఒకటి. రెండోది సిట్ రీసెంట్గా రాజశేఖర రెడ్డికి సంబంధించినటువంటి సంస్థల్లో కావచ్చు, మీకు గోవిందప్ప బాలాజీకి సంబంధించినటువంటి సంస్థల్లో కావచ్చు సోదాలు చేసింది. Govindappa Balaji is nothing but Bharathi సిమెంట్స్లో పూర్తికాలపు director. So YS భారతికి జగన్కి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. సో ఇట్లాంటి వ్యక్తికి సోదాలు జరిపారంటే ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేయడానికి సిద్ధంగా ఉంది సిట్టు. మొన్న 300 పేజీల ప్రిలిమినరీ ఛార్జ్ షీట్లో కూడా జగన్ పేరు పెట్టారు. 10 రోజుల్లో పూర్తి స్థాయి ఛార్జ్ షీట్ ఇస్తామని కూడా మిథున్ రెడ్డి పేరు చెప్పారు ఏసీబీ కోర్టులో ఈ సిట్టు వాళ్ళు. సో త్వరలోనే ఛార్జ్ షీట్ రాబోతోంది. తను తాను కాపాడుకోవడానికి జగన్ వెళ్ళారనేటువంటి మాటలు నిజంగా కూటమి ప్రభుత్వం ఈయన మీద కక్ష కట్టి దొంగ కేసు పెట్టినా తను తాను కాపాడుకోవాలి, లేదు నిజంగా ఆయన స్కామ్ చేసినా తను తాను కాపాడుకోవాలి. గతంలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు మీద జగన్మోహన్ రెడ్డి దొంగ కేసు పెట్టినా ఆయన కాపాడుకోవాలి, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ చంద్రబాబు చేసినా కాపాడుకోవాలి కదా, ఆబ్వియస్ కదా. నా మీద కేసు అబద్ధమైనా నిజమైనా నన్ను నేను కాపాడుకోవాలి కదా. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలోనే రాజకీయ నాయకులు ముందుకెళ్తారు కాబట్టి తనను తాను ఏదో రకంగా కాపాడుకోవడానికి జగన్ వెళ్ళారనేటువంటి డిస్కషన్ నడుస్తుంది. ఈ హోల్ సినారియోలో కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు జగన్తో సన్నిహిత సంబంధాలు నెరపట్లేదు కాబట్టి అక్కడ లాబింగ్ చేయగలిగే విజయసాయిరెడ్డి దూరం అయిపోయారు. ఆయన తర్వాత కొంత గొప్ప లాబింగ్ చేయగలిగే మిథున్ రెడ్డి కూడా దూరం అయిపోయారు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ఢిల్లీ లాబింగ్ ఆయనకి వర్కౌట్ అవ్వట్లేదు కాబట్టి అబ్దుల్ నజీర్ ద్వారా ఆయన చేయించుకోవడానికి ఇంత ఉన్న పళంగా వచ్చారు. గతంలో కూడా అనేక సార్లు హెల్త్ ఇష్యూస్ ఉండి ఉంటాయి కదా అబ్దుల్ నజీర్కి, అయినా కానీ ఎప్పుడు లేనిది ఇప్పుడే రావడం, ఇదంతా కూడా చూస్తుంటే తనను తాను కాపాడుకోవడానికి జగన్ చేస్తున్నారు అంటూ టీడీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా స్ట్రాంగ్గా దీని మీద తమ గళాన్ని వినిపిస్తోంది. అయితే మీకేమనిపించింది ఆంధ్రప్రదేశ్ ఓటర్గా, చంద్రబాబుకో పవన్ కళ్యాణ్కో జగన్కో భజన చేసే వాళ్ళ కాకుండా ఆంధ్రప్రదేశ్ ఓటర్గా కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ నిఖార్సైనటువంటి జనాలు ఏమనుకుంటారు, పబ్లిక్ పల్స్ ఎలా ఉంది, పబ్లిక్ టాక్ ఎట్లా ఉంది, కామెంట్లు చూసి మనం తెలుసుకుందాం. సో కంపల్సరీ మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. కాళ్ల బేరానికి వెళ్ళారు, ఈ రాజకీయ ఎత్తుగడ కోసం వెళ్ళారు, జగన్ ఎందుకు వెళ్ళారు అనేది క్లియర్గా కింద కామెంట్.